Common man voice మీ Nandam. Tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం ఇది. ఈ కార్యాలయం దగ్గరికి ప్రజాపోరు కార్యక్రమం జరుగుతుంది. వెనకాల జెండాలంతా కనబడుతుందా మీకు? ఆ మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉండే సమస్యలన్నింటినీ ఎత్తుకొని వచ్చినారు ఇక్కడికి. ఈ వైసీపీ ప్రభుత్వం సమస్యలన్నింటినీ పేరబెట్టింది. ఆ పేరబెట్టిన సమస్యలన్నీ కూడా మళ్ళీ కలెక్టర్ కార్యాలయానికి 5 నెలలుగా వస్తా ఉంది. ఇంకా సమస్యల పరిష్కారం కావడంలా. ఈ పరిస్థితుల్లో ఇక్కడ మన రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ తారకరామానగర్ సుందరయ్య కాలనీకి సంబంధించిన ప్రజలందరూ ఇక్కడికి వచ్చుంటారు. వాళ్ళ సమస్యలు కూడా వివరించాలని చెప్పి వచ్చారు. వాళ్ళతో మాట్లాడదాం. గత 2013 నుండి అక్కడ కాపురాలు ఉంటూ వస్తున్నారు. కరెంటు లేదు, నీళ్లు సరిగా లేదు, ఆ తర్వాత కనీస వసతులు లేవని చెప్పి ఆరోపణ చేస్తూ వచ్చారు వాళ్ళు. వాళ్ళతో నేరుగా మాట్లాడద్దాం ఏం విషయం అని చెప్పి. ఆ పక్క అరుపులు ఏర్పడుతున్నాయి కాబట్టి భిన్న త్వరగా ముగించుకొని ఆ అరుపులను వినదాం. చెప్పండి, ఏం సమస్య నీకే? ఇక్కడ తల్లి, ఇక్కడ కనబడలేదు. చెప్పు.
అందరికి నమస్కారం. మాది రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ సుందరయ్య కాలనీలో మేము కాపురం ఉంటున్నాము. మాకు 2013 నుంచి అక్కడ ఉండామండి. ఇప్పటి వరకు మాకు కరెంటు మీటర్లు లేవు, నీళ్లు, ఇంటి పన్నులు లేవు, ఇంటి పట్టాలు లేవు. అక్కడ కనీసం మాకు ఎలాంటి వసతులు లేవు. ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదు. ఇప్పుడు మమ్మల్ని కొద్దిగా మా పైన ప్రజలు మా పైన దృష్టి ఉంచి ప్రభుత్వం కలెక్టర్ గారు వచ్చి మాపై దయ ఉంచి మా సమస్యలు తీర్చాలని కోరుకుంటాను.
ప్రభుత్వం కలెక్టర్ గారు మనం ఈ గుంపు చాలా పెద్దదిగా ఉందని చూస్తాంటారా? గుంపు పెద్దదే, ఎందుకంటే చాలా పెద్ద ఊరు కదా ఇది. దాదాపు కుటుంబాలు 10,000 కుటుంబాలు అంటారు. అయితే 5,000 కుటుంబాలు దాదాపు ఉండారు అక్కడ. అయితే అక్కడ సమస్యలంతా కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఎర్రగుట్టలో మొత్తం తారక రామారావు కరకంబాడి పంచాయతీలో ఉండే పేదవాళ్ళంతా కూడా ఇండ్లు వేసినారు. వాస్తవంగా ప్రభుత్వం ఏమో జగనన్న ఇండ్లు అని చెప్పేసి అందరికి ఇచ్చేయండి చెప్పి ప్రకటన చేశారు. అయితే అందరికి ఇవ్వాల, దాదాపు 4,000 మందికి పైగా ఆడ ఇండ్లు వేసినారు. దాన్ని బట్టి అర్థమవుతుంది అందరికి ఇవ్వలేదని. మొత్తం ప్రభుత్వ భూమి అంతా కూడా ఆ వైసీపీ పెద్దోళ్ళు అప్పట్లో ఆక్రమించుకోనేసి మొత్తం అమ్ముకునేసినారు. కొన్ని కూల్చినారు, కొన్ని కూల్చలేదు. ప్రభుత్వం వాళ్ళకి వదిలేసినట్టు కనబడుతుంది. ఎంఆర్ ఆఫీస్ పక్కన, చెంగారెడ్డిపల్లి పక్కన అంతా కూడా వాళ్ళ ఆధ్వర్యంలోనే ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ఆ ఎర్రగుట్టలో భూమి ఇవ్వాలని, అదే విధంగా కొన్ని చోట్ల కాపురాలు ఉండారు. కాపురాలు ఉండే చోటేమో వీళ్ళకి పట్టాలు ఇవ్వాలా, అదే విధంగా కరెంట్ ఇవ్వాలా. కాపురాలు లేని చోట, ఆక్రమించుకున్న చోట, వేరే చోట అంతా కూడా పెద్ద మెయిన్ స్థలం, మెయిన్ రోడ్లలో, హైవేలలో ఆక్రమించుకుంటే వాళ్ళకి ఇంటి పన్ను, పట్టా, నీళ్లు, కరెంటు అన్ని ఇచ్చేసినారు. కాబట్టి వీళ్ళు దాదాపు 10 ఏళ్లకు పైగా కాపురం ఉన్నారు 2013 నుండి. ఇంతకు ముందే ఒక అక్క మనతో మాట్లాడింది. వీళ్ళు ఆ డిమాండ్ల కోసం వచ్చినారు. ఏం తల్లి, ఎందుకు వచ్చినావు నువ్వు?
ఇంటి పన్ను లేదు, పట్టా లేదు, కరెంట్ మీటర్ లేవు, మాకు ఏమి లేదు సార్.
ఏమి లేవా? అడిగినారా ఇంతకు ముందు కలెక్టర్ని?
అడిగినాం, ఎన్నోసార్లు వచ్చి అడిగినాం, ఏం చెప్పలేదు, సమాధానం చెప్పను, ఏం పట్టించు.
ఆయన్ని పట్టించుకోవడంలా. చూసారా, దొంగలకైతే ఆక్రమించుకున్నాడైతే, దొంగ పట్టాలు తయారు చేసుకున్నాడు అయితే వాళ్ళకి రక్షణగా ఉంటా ఉంది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అన్నా కూటమి ప్రభుత్వం అంతా మేము దొంగలకు వ్యతిరేకమైన వాళ్ళము, వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ అంతు చూస్తామని చెప్పేసి ప్రకటన మాత్రం చేస్తున్నారు. కానీ ఆచరణ కనబడడం లే. ఇప్పటికైనా ఆచరణ తీసుకొని వీళ్ళందరికీ పట్టాలు, కరెంటు, ఇతర సౌకర్యాలన్నీ సుందరయ్య కాలనీ వాళ్ళకందరికీ కూడా కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఇది మన కామన్ మ్యాన్ వాయిస్ గా తీసుకోండి. కలెక్టర్ గారు కూడా మంచి మనసుతో అర్థం చేసుకుని ఈ సమస్యను పరిష్కరించాలని మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.